హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ కర్రీ అండి, వెజిటేబుల్ కర్రీ. అన్నీ మిక్స్ చేసి చేస్తారనమాట. పెళ్ళిళ్ళల్లో ఎక్కువ చేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో పెళ్ళిళ్ళల్లో చేసి ఎమ్మీ ఎమ్మీ వెజిటేబుల్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఇదైతే కుక్కర్లో అన్నీ ఉడకబెట్టుకోవాలండి. బీన్స్ తీసుకున్నాను. బీన్స్ కట్ చేసుకొని ఒక పెద్ద క్యాబేజ్ కట్ చేసి తురుముకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఒక 2 క్యారెట్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 3 స్పూన్లు పచ్చిశనగపప్పు అండి, కడిగేసి వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకొని సాల్ట్ కూడా వేసేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని ఒక గ్లాసు, ఒక కప్పు వాటర్ పోసేసుకొని అంతా ఉప్పు పసుపు అన్నీ కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండే రెండు విజిల్ అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 విజిల్ రానివ్వాలి. 2 విజిల్స్ సరిపోతాయండి. సో 2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకొని ఒక 3 పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకోవాలి. వేయించిన తర్వాత ఉడకబెట్టుకున్న ఈ ఉన్నాయి కదండి వెజిటేబుల్స్ అన్నీ, అవి పిండుకొని వాటర్ లేకుండా వేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఇలాగా వదిలేయాలండి. ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకుంటూ వదిలేయాలి. అంతే అండి. దీంట్లో ఇంక కారం ఏం అవసరం లేదు. మీకు కావాలంటే ఇంకొంచెం పచ్చిమిర్చినే ఎక్కువ వేసుకోండి. అంతే, కలర్ మారకుండా చాలా బాగుంటుంది, అదే కలర్లో ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే సర్వ్ చేసేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.